బజార్లో మంచి షాపులు బాగానే అమ్ముతారు, లేదా లేపాక్షి షాపుల్లో ఒరిజినల్ దొరుకుతుంది, నెంబర్ వన్ దొరుకుతుంది ఎర్రచందనం. ఎర్రచందనం ఎందుకంటే blood purification, blood improvement. Haemoglobin బాగా తక్కువ ఉందనుకోండి, ఎప్పుడు చాలామందికి ఏం వాడినా పెరగట్లేదు అనుకోండి, అయితే చాలామందికి లో అయిపోతుంటుంది, బ్లడ్ ఎక్కించుకుంటుంటాం, మళ్ళీ కొన్నాళ్ళు మళ్ళీ పడిపోతుంటుంది, అలా బ్లడ్ క్యాన్సర్ దాకా వెళ్ళిపోతుంది ఒకసారి. అంటే ఏ ప్రాబ్లం వాళ్ళైనా సరే హిమోగ్లోబిన్ తక్కువ ఉంటే అది పెంచుకోవడం కోసం ఎర్రచందనం టీ అనమాట, టీలో తాగొచ్చు. ఎర్రచందనం ఒక కప్పు నీళ్ళు, కప్పు అంటే హండ్రెడ్ ఎంఎల్ వాటర్, దాంట్లో ఫైవ్ గ్రామ్స్ పొడి, ఎర్రచందనం పొడి, ఓ చెంచా బెల్లం మరగబెట్టేసి అది టీలో తాగాలి రోజుకు ఒక కప్పు. అయితే వారం రోజుల్లో బ్లడ్ ఇంప్రూవ్ అయిపోతుంది. అలా ఒక నెల రెండు నెలలు తాగామనుకోండి, మనకి ఎంత కావాలో అంత వచ్చేస్తుంది. మీరు ఏమైనా ఏ మందులు వాడుతున్నా, ఏ ట్రీట్మెంట్లో ఉన్నా ఇవి వాడుకోవచ్చు, సపోర్ట్గా పనిచేస్తాయి. మనం ఏంటంటే బ్లడ్ తాగకపోతే ఐరన్ టానిక్లు తాగుతుంటాం, అవి తాగిన బాగానే ఉంటాయి, మళ్ళీ ఆపేస్తే మామూలే. కానీ ఇవి ఒకసారి బ్లడ్ ఇంప్రూవ్ అయితే ఇంక మళ్ళీ ఎప్పటికీ తగ్గిపోవడం ఉండదు. అలాగే బ్లడ్ ప్యూరిఫైర్ కూడా, రక్త శుద్ధి కూడా జరుగుతుంది దీన్ని. ఎర్రచందనం రక్త శుద్ధి, రక్త వృద్ధి అంటాం. అలా ఎర్రచందనం పొడి ఇంట్లో ఉంచుకున్నాం అనుకోండి, ఎవరికి ప్రాబ్లం ఉన్నా వేసుకోవచ్చు. అంటే నేచర్ ఎప్పుడు మనకి ఇండికేట్ చేస్తూ ఉంటుంది, నేను పలానా పని చేస్తున్నాను అని చెప్తూ ఉంటుంది, మనం తెలుసుకోవాలి అంతే. అంటే పూర్వం ఋషులందరూ వాళ్ళకి వాళ్ళకి బాగా నేచర్ మీద మంచి కమాండ్ ఉంది కాబట్టి వాళ్ళు అలా ఐడెంటిఫై చేసి రాశారు. అంటే ఇది ఎందుకు పనిచేస్తావు, ఈ కాయ ఎందుకు పనిచేస్తుంది, ఈ ఆకు ఎందుకు పనిచేస్తావు, ఎలా రాశారు అంటున్నారు? ఏవో ల్యాబుల్లోనో అట్లోనో ప్రయోగాలు చేసి కాదు, ఎలకల మీద కుక్కల మీద ప్రయోగాలు కాదు. అది ఏం ఇండికేట్ చేస్తుందో అది అందుకు పనిచేస్తానని వాళ్ళు గెస్ చేసి అలా దాని మందులుగా మార్చారన్నమాట అండి. ఇప్పుడు కరక్కాయ ఉందనుకోండి, కరక్కాయ కన్ను షేప్లో ఉంటుంది. కరక్కాయ ఎండిపోయిన కరక్కాయ కన్ను ఆకారంలో ఉంటుంది, అదేందా అంటే కంటి జబ్బులు పనిచేస్తాను అర్థం. ఇది వాడి మీద చెప్తాను, మీకు చెప్తాను, ఇండికేషన్ చెప్తాను. కంటి ఆకారంలో ఉంటే కంటి జబ్బులు పనిచేస్తాను. ఈ తానికాయ ఉంది కదా, ఇది కాస్త బ్రెయిన్గా ఉంటుంది, కానీ పగలగొడితే లోపల గింజ ఉంటుంది. గింజను కూడా పగలగొడితే లోపల పప్పు ఉంటుంది, బాదం పప్పులాగా. ఆ పప్పు బ్రెయిన్ ఆకారంలో ఉంటుంది. మన బ్రెయిన్ ఎలా ఉంటుంది అలా ఉంటుంది, బ్రెయిన్ షేప్లో ఉంటుంది అనమాట. అంటే బ్రెయిన్కి సంబంధించిన జబ్బులు తగ్గిపోతాయి. మెమరీ, తెలివితేటలు. పప్పు తింటే రోజుకో నాలుగు పప్పులు తిన్నాం అనుకోండి లోపలి, ఆ తెలివితేటలు పెరుగుతాయి, బ్రెయిన్ ప్రాబ్లమ్స్ అనేవి తగ్గుతాయి, అలా అన్నమాట. ఉసిరికాయ బాగా ఎండిపోతే కొంచెం హార్ట్ షేప్లో ఉంటుంది అనమాట.
అది గుండె జబ్బులు పనిచేస్తుంది ఉసిరికాయ. అలా ఏంటంటే ప్రతి చెట్టు, ప్రతి కాయ, ప్రతి ఆకు, ప్రతి గింజ, ప్రతి కాండం అది అది ఇండికేట్ చేస్తూ ఉంటుంది ఆ షేప్ మనకి. ఇప్పుడు తిప్పతీగ ఉందనుకోండి, తిప్పతీగ అమృతవల్లి ఉందనుకోండి, దాని ఆకు ఎలా ఉంటుందండి? హార్ట్ షేప్లో ఉంటుంది, ఆకు గుండె ఆకారంలో ఉంటుంది. అంటే హార్ట్ మీద బాగా పనిచేస్తుందన్నమాట. అలాగే పేర్లో కూడా ఒక అర్థం ఉంటుంది. ఆ పేరులో కూడా ఆ సంస్కృతం పేరు కూడా అందుకు పెడతారు. అమృతవల్లి అంటే, అమృత అంటే మరణం సంభవించకుండా ఉండేదని, వల్లి అంటే తీగని. తిప్పతీగ కింద భూమి మీద ఆధారం అక్కర్లే, తీసుకెళ్ళి అలా పెట్టడానికి అలా పెరిగిపోతుంది, అది చచ్చిపోదు. అలాగే మనిషి కూడా అది వాడితే మరణం సంభవించకుండా ఉంటుంది అనమాట. అంటే ఇమ్యూనిటీ పెరుగుద్ది అని అర్థం. తిప్పతీగ అమృతవల్లి అని పేరు అది. అలా అలా ఏంటంటే ఇందాక ఏదో అడిగారు మెన్సెస్ పెయిన్ గురించి, ఇంతకుముందు చాలా చెప్పాము మేము దాని గురించి. బహిష్టు నొప్పి, బహిష్టులో నొప్పి మామూలుగా దాన్ని తెలుగులో ఏమంటాం, బహిష్టు నొప్పి అంటాం, ముట్టు నొప్పి అంటారు. మామూలుగా మెన్సెస్ పెయిన్ మనంతా ఇంగ్లీష్ అలవాటు పడిపోయాం కదా, ఇప్పుడు ఎవరికి తెలియదు ముట్టు నొప్పి అంటే, పిల్లలకేం తెలియదు, బహిష్టు నొప్పి అన్నా తెలియదు, మెన్సెస్ పెయిన్ అంటే తెలుసు అందరికీ. సరే, ఏదైనా పెయిన్ పెయినే కదా, మెన్సెస్ పెయిన్ అనుకుందాం. మెన్సెస్ పెయిన్కి తగ్గించుకోవడానికి ఇంట్లో చాలా రకాలు పెట్టుకోవచ్చు మీరు. అందులో మూడు చెప్తాను, ఆ మూడు మీరు ఇంట్లో ఉంచుకోవచ్చు. మిరియాలు ఉంటాయి, మిరియాలు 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 పులిసిన మజ్జిగ, మజ్జిగ ఉంటుంది కదా, మజ్జిగ మనం చిలికిన మజ్జిగ ఉంటుంది కదా, మజ్జిగను రెండు రోజులు వదిలేస్తే ఏమవుతుంది, పులిసిపోద్ది కదా, పుల్లగా అయిపోద్ది. ఆ పులిసిన మజ్జిగలో మిరియాలు వేయాలి. వేసి ఒక జాము అంటే మూడు గంటలు, మూడు గంటలు నానిన తర్వాత తీసి ఎండబెట్టేయాలి. మిరియాలు ఎండబెట్టేయాలి. ఎండిపోతాయి కదా, అవి ఒక గాసెసాలు వేసుకోండి. వేసుకుని మెన్సెస్ పెయిన్ వచ్చినప్పుడు ఓ మూడు మిరియాలు, ఇంత బెల్లం, బెల్లం ఉండ చేసి మిరియాలు అందులో పెట్టి మింగాలన్నమాట. పొద్దుట, మధ్యాహ్నం, సాయంత్రం అలా మూడు రోజులు తొమ్మిది మోతాదులు వేస్తే, కానీ వేసిన రోజు పెయిన్ తగ్గదు. వేసిన రోజు వెంటనే పెయిన్, ఇంగ్లీష్ మందులా పెయిన్ తగ్గదు. కానీ నెక్స్ట్ మంత్ పీరియడ్కి ఫిఫ్టీ పర్సెంట్ తగ్గుతుంది. నెక్స్ట్ మంత్ వేస్తే తర్వాత పీరియడ్కి సెవెంటీ పర్సెంట్ తగ్గిపోద్ది. థర్డ్ మంత్ వేసాం అనుకోండి, ఫోర్త్ మంత్ ఇంకా పెయిన్ రాదు, తగ్గిపోద్ది. చాలామందికి మెన్సెస్ పెయిన్ వల్ల సంతానం కలగని ప్రాబ్లం ఉంటుంది. మెన్సెస్ పెయిన్ వల్ల కూడా చాలామందికి ప్రెగ్నెన్సీ రాదు, సంతానం ప్రాబ్లం ఉంటుంది. వాళ్ళకు కూడా ఇది తీసుకుంటే ఆ పెయిన్ పోయి ప్రెగ్నెన్సీ వచ్చేస్తుందన్నమాట. చాలా కేసులు అలా ఉన్న వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. మీరు అలా ఎండబెట్టి దాచిన మిరియాలు రెండు సంవత్సరాలు దాచుకోవచ్చు. మూడు గంటలు అని జాము అంటే మూడు త్రీ అవర్స్ పులిసిన మజ్జిగలో, మజ్జిగ మాత్రం మూడు రెండు రోజులు ఉంటే కానీ పులవదు.
మజ్జిగ ఉట్టి మజ్జిగ వదిలేస్తే ఫ్రిడ్జ్లో పెట్టకూడదు అండి. మనకి ఇది బాధ. ఇప్పుడు ఫ్రిడ్జ్ని అవాయిడ్ చేయలేకపోతున్నాం మనం. మరి ఫ్రిడ్జ్లో ఉంచి మూడు రోజులు అప్పుడు వేసారనుకోండి, ఏం ఫ్రిడ్జ్ కొట్టేస్తుంది, ఏం పని చేయదు. అంటే మజ్జిగ పొలాలంటే బయట పెట్టాలి, ఫ్రిడ్జ్లో పెడితే పోలదు కదా. అందుకని మజ్జిగని బయట మూడు రోజులు ఉంచితే పులుస్తుంది. ఆ పులిసాక మిరియాలు వేయాలి, మంచి మిరియాలు. ఇప్పుడు మిరియాలు కూడా డూప్లికేటే. మిరియాలు ఏం కలుపుతారో తెలుసా? బొప్పాయి గింజలు కలిపేస్తారు. మిరియాల్లో బొప్పాయి గింజలు ఎండబెట్టి కలిపేస్తారు. మనం మిరియాలు అనుకుంటాం, ఒరిజినల్ మిరియాలు ఎలా ఉంటుందో మనకు తెలియదు. అలాంటి మిరియాలు మంచి నెంబర్ వన్ క్వాలిటీ తీసుకుంటే మంచి మిరియాలు ఆ పులిసిన మజ్జిగలో వేసి మూడు గంటలు నానబెట్టాలి, త్రీ అవర్స్. త్రీ అవర్స్ తర్వాత మిరియాలన్నీ తీసేసి మిరియాలు ఎండబెట్టేసుకోవాలి. బాగా ఎండబెట్టేసి ఎండిపోతే, తడి లేకుండా ఎండిపోతే రెండేళ్ళు ఉంటాయి. ఆ మిరియాలు ఎప్పుడు మెన్సెస్ పెయిన్ వచ్చినా వేయచ్చు. మెన్సెస్ పెయినే కాదు, చిన్నపిల్లలు అస్తమానం కడుపు నొప్పి అంటారు, ఏదో ప్రాబ్లం, అస్తమానం కడుపు నొప్పి ఇక్కడ నొప్పి ఎక్కడ నొప్పి అంటుంటారు. వాళ్ళకి ఒకటి ఓ మిరియం వేసామనుకోండి తగ్గిపోద్ది, కడుపు నొప్పి తగ్గిపోద్ది. మనకు కూడా అరగలేదు, పెయిన్ వస్తుంది అనుకోండి, స్టమక్ పెయిన్, గ్యాస్ట్రిక్ పెయిన్, ఓ మిరియం వేసుకున్నాం తగ్గిపోద్ది. అలా ఏంటంటే బెల్లంలో పెట్టేస్తే పీరియడ్ మెన్సెస్ పెయిన్ తగ్గుద్ది. మామూలుగా వేసుకుంటే మనం వేడి నీళ్ళు తీసుకున్నాం అనుకోండి, మా పెయిన్ తగ్గి, మామూలు పెయిన్ స్టమక్ పెయిన్ తగ్గిపోద్ది, ఎనీ స్టమక్ పెయిన్ తగ్గిపోద్ది. అలా మనం ఫస్ట్ ఎయిడ్గా చాలా ఇంట్లో చేసి పెట్టుకోవచ్చు. మనం పచ్చళ్ళు పెట్టుకుంటాం కదా, అలాగే ఈ మందులకు అరమార, పచ్చళ్ళకు అరమార.
నా పేరు శ్రీలక్ష్మి. ఆ, నేను వైజాగ్ నుంచి వచ్చాను. యాక్చువల్గా నాకు రెండు వేల పంతొమ్మిదిలో క్యాన్సర్ వచ్చింది, బ్రెస్ట్ క్యాన్సరు. అప్పటికి నాకు డాక్టర్ గారు పరిచయం లేదు. రెండు వేల పంతొమ్మిది మొత్తం కరోనా టైం వరకు నాకు ట్రీట్మెంట్ అయ్యింది, వేరే హాస్పిటల్లో అలో అలోపతి అయ్యింది. తర్వాత పోస్ట్ క్యాన్సర్ ఎఫెక్ట్స్ కోసం ఎఫెక్ట్స్ వస్తుంటే, క్యాన్సర్ తర్వాత ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత వచ్చే ఎఫెక్ట్స్కి నేను డాక్టర్ గారి దగ్గర నాకు అప్పుడు ఒకళ్ళ ద్వారా తెలిసి నేను వచ్చాను. వచ్చిన తర్వాత నేను ఒక సిక్స్ మంత్స్ డాక్టర్ గారి మందులే వాడాను. మోకాళ్ళ నొప్పుల దగ్గర నుంచి అన్ని బోలెడు సైడ్ ఎఫెక్ట్స్ అండి, నిలబడలేకపోయేదాన్ని, ఆయాసం కూడా వస్తుండేది నాకు. నేను ఆరు నెలలు వాడాను డాక్టర్ గారి మందులు, అంతా క్యూర్ అయింది నాకు. ఇప్పుడైతే ఏ ప్రాబ్లం లేదు. నేను డాక్టర్ గారి దగ్గరికి ఇప్పుడు ఎందుకు వస్తానంటే ఊరక నేచర్ క్యాంప్కి ఊరక ఎంజాయ్ చేయడానికి మాత్రమే ఇప్పుడు వస్తున్నాను నేను. నేను నన్ను చూడండి, బాగున్నాను కదా ఇప్పుడు నేను. అది ఓకే, thank you.